జనసేన పార్టీ తరపున రాష్ట్ర అభివృద్ధి కోసం పార్లమెంట్లో తమ గొంతు వినిపిస్తున్నామని kakinada mp uday అన్నారు. పదవి బాధ్యత ప్రోగ్రాంలో పాల్గొన్న ఆయన రాబోయే రోజుల్లో కేడర్ని కలుపుకొని ముందుకు వెళ్తామని అన్నారు. ప్రధాని మోదీ ఆధ్వర్యంలో రాష్ట్రాభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తామని చెప్పారు. జగన్ అధికారాలను బెదిరిస్తున్నారని, గత ప్రభుత్వం పదిహేను లక్షల కోట్లు అప్పులు చేయడం వల్ల ఈ రాష్ట్రం ఈ పరిస్థితిలో ఉందని విమర్శించారు. కాలేజీల ప్రైవేటీకరణలో జగన్ అసత్యాలు ప్రస ప్రచారాలు చేస్తున్నారంటున్న ఎంపీ ఉదయ్తో మా special correspondent Rajesh face to face.
Pawan Kalyan మాట్లాడారు. అయితే మనతో ఎంపీ ఉదయ్ ఉన్నారు. ప్రధానంగా జనసేన పార్టీ నుంచి ఇప్పటి వరకు పార్లమెంట్లో ఏ అంశాల గురించి మాట్లాడారు సార్?
రాష్ట్ర సమస్యలు మొత్తం మా రైల్వేస్కి సంబంధించి కానివ్వండి, కాలుష్యం సంబంధించి కానివ్వండి, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్కి సంబంధించింది కానివ్వండి, అలాగే ఇంకా మెడికల్ హెల్త్ విభాగంలో, ఎడ్యుకేషన్ విభాగంలో, అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనల ప్రకారం అన్నీ, అలాగే నియోజకవర్గానికి కావాల్సిన అన్ని సమస్యలపైన మేము అడగటం జరిగింది. వివిధ మంత్రులకి విన్నపాలు ఇవ్వటం జరుగుతుంది. అభివృద్ధి కోసం కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావటం కానివ్వండి, అలాగే ఆర్డబ్ల్యూఎస్ గురించి కానివ్వండి, అన్ని విధాలుగా కూడా మాట్లాడటం, అన్ని బిల్లుల మీద కూడా గవర్నమెంట్ ప్రవేశపెట్టిన బిల్లులకి పార్టీ మద్దతును కూడా తెలుపుతూ అన్ని విధాలుగా కూడా పాల్గొనడం జరిగింది.
సార్, ప్రధానంగా జనసేనలో రాబోయే రోజుల్లో యువత పాత్ర ఎలా ఉండబోతుంది?
మార్చి పద్నాలుగో తారీఖున మొత్తం అసలు ఆవిర్భావ సభే జెన్జీ ఆవిర్భావ సభగా సార్ ఈరోజు ప్రస్తావించారు. సో అందులో యువతకే మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు జెన్జీ అంటే. సో ఈ వచ్చే ఆవిర్భావ సభ, జనసేన ఆవిర్భావ సభే మొత్తం యువత కోసం అని చెప్పి మా అధినాయకుడు చెప్పారు.
మళ్ళీ అధికారంలోకి వస్తాము అంటూ కూడా వైసీపీ వాళ్ళు మెడికల్ కాలేజీల విషయంలో కూడా జైలుకు పంపిస్తా అంటూ కూడా విమర్శలు చేస్తున్నారు. ఎలా చూస్తారు దాన్ని?
అసలు వాళ్ళు మళ్ళీ అధికారంలోకి అనేది ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాల వరకు రారని చెప్పేశారు. సో ప్రజలు కూడా దానికి డిసైడ్ అయిపోయి ఉన్నారు. సో వాళ్ళకి ఏం చేయాలో తెలియక బాగుండే ఒక మెడికల్ కాలేజ్ విషయంలో కూడా అంటే ప్రజలకు ఉపయోగపడేలాగా ఇప్పుడు పెట్టుబడి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. అప్పుల పాలు చేసిన తర్వాత మెడికల్ కాలేజీ పూర్తి చేయాలంటే పెట్టుబడులు కావాలి. పెట్టుబడులు కావాల్సిన రీతిలో బయట నుంచి తీసుకొచ్చి పెట్టించి ఇంకా ఉన్నతంగా ఫంక్షన్ హాల్ ఇక్కడ ఉంటుంది, బయట ప్రభుత్వాన్ని ఉంటుంది. అంటే ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని, ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెట్టుబడులు తీసుకొచ్చి పెట్టి దాన్ని అభివృద్ధి చేస్తూ అలాగే పిల్లలకి ఇంకా మంచి అవకాశాన్ని ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నువ్వు అప్పుల పాలు చేయకుండా పదకొండు లక్షలు అప్పుల పాలు చేయకుండా ఉంటే రాష్ట్రం డబ్బులతోనే గడదు. నువ్వు అప్పుల పాలు చేసి మొత్తం అంతా వృధా చేసి అప్పటి వరకు పిల్లలను మన అప్పు తీర్చే వరకు పిల్లల ఎడ్యుకేషన్ అయితే ఆపలేం కదా. సో డెఫినెట్లీ దానికోసం తీసుకున్న నిర్ణయం రాష్ట్ర మెడికల్ కాలేజ్ అభివృద్ధి కూడా చెందుతుంది అండ్ పిల్లలు కూడా ఉపయోగపడుతుంది.
Thank you sir. అది ఫైనల్గా చూసుకుంటే కూడా రాష్ట్రం కోసం జనసేన పార్టీ పనిచేసింది. అలాగే పార్లమెంట్లో కూడా జనసేన పార్టీ తరపున రాష్ట్ర సమస్యల మీద పోరాటం చేసి రాష్ట్రం నుంచి రావాల్సిన నిధులు కూడా తీసుకుంటూ ఉంటూ కూడా అటు ఎంపీ ఉదయ్ అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్, రాజేష్, వైకే టీవీ, అమరావతి నుంచి.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.